Hi friends, hurry up. Today is the last date to apply for Kendriya Vidyalaya Sangathan and Navodaya Vidyalaya Samiti. ఖాళీలంటారా భారీగా ఉన్నాయి, 14,967. మరీ కొద్ది గంటల్లోనే ఈ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ముగియబోతుంది 4th December, అంటే ఈ రోజేనండి. అప్లికేషన్స్ మాత్రం ఆన్లైన్ మోడ్లోనే చేసుకోవాలి, అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారానే చేయాలి. ఫీ పర్టికులర్స్ అన్నీ కూడా ఇంతకుముందు మన వీడియోలో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. లేకపోతే ఈ వెబ్సైట్లో విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. cbse.gov.in CBSE వెబ్సైట్లో కానివ్వండి, kvsangathan.nic.in nic.in, కాకపోతే navodaya.gov.in ఏ వెబ్సైట్లోకైనా వెళ్ళి ఫీజు కూడా ఆన్లైన్ పేమెంటే కాబట్టి ఇంకా టైం ఉంది మీకు ఫీ కూడా పే చేసి. మరి అటు సీటెట్ కూడా ఉంది, ఇటు టెట్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. మోర్ ఆర్ లెస్ కంటెంట్ అంతా కూడా సేమ్ ఒకటేగా ఉంటుంది. It's a golden opportunity throughout India posting ఎక్కడైనా. శాలరీస్ అంటారా, వెరీ హ్యాండ్సమ్ శాలరీస్, మంచి ఎక్స్పోజరు, మంచి ఇన్కమ్, ఏ విధంగా చూసినా కూడాను the best position అని చెప్పొచ్చు central government jobs. My dear friends, so ఇంకా ఎందుకు ఆలస్యము, గోల్డెన్ ఆపర్చునిటీని గ్రాప్ చేయండి. Come on, let's apply for that. ఇలాంటి కంటెంట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.